మనకొచ్చే కష్టాలకి అస్సలు భయపడొద్దు. మనమే పెట్టుకొని వచ్చాం ధ్యానంలోకి రావడానికి. అందుకని ధ్యానాన్ని మాత్రం వదలకండి. మీరందరూ ధ్యానం అనే మాట చెవిలో పడాలంటేనే ఎన్నో జన్మల నుంచి మీరు భక్తి మార్గం కంప్లీట్ అయిపోయి ధ్యాన మార్గంలోకి వచ్చారు. ఎన్నో జన్మల పుణ్య ఫలం ఉండాలి ఆ ధ్యానం అనే మాట మన చెవిలో పడాలన్నా. చూడండి, ఇక్కడ ఇన్ని వేల మంది ఉన్నారు, కానీ మీ 20-25 మంది మాత్రమే ఇక్కడికి వచ్చి కూర్చున్నారంటే మీరు మామూలు వాళ్ళు కాదు, మీరు మామూలు ఆత్మ స్వరూపులు కాదు. మీరు గత జన్మలో ఎంతో సాధన చేశారు. మీరు ఇప్పుడు చాలా మంచి సాధన చేసి వచ్చారు మీరు. అందుకని పట్టుకున్నారు కాబట్టి ధ్యానాన్ని మాత్రం వదలకండి. కష్టాలు మనం చివరి దశ వరకు వస్తానే ఉంటాయి. మన గురువు గారు పడిన కష్టాలతో పోల్చుకుంటే మనది అసలు కష్టమే కాదు. అసలు 38 సంవత్సరాల వయసులో ఆయన వాళ్ళ గురువు గారు సదానంద యోగి వచ్చే వరకు ఆయన కూడా మాయలోనే ఉన్నారు, మనలాగే మాయలోనే ఉన్నారు. ఆయన కూడా చక్కగా ఉద్యోగం చేస్తూ ఇద్దరు పిల్లల్ని కనేసి.